అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు మై ఛానల్ ఎస్ఆర్ కోలాటం వ్లాగ్స్ ఈరోజు మనం శ్రీరామనవమికి మరికొత్త మరొకటి కొత్త సాంగ్ నేర్చుకుంటున్నామండి కోలాటం రాఘవరామ సాంగ్కి అది ఇప్పుడు పిల్లలు నేర్పిస్తారు నేర్చుకుంటారు అది చూద్దామండి లెట్స్ స్టార్ట్ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ స్టాప్ Ready, one, two, three, start, go. Stop. Next step one, two, three, four. One, two, three, four. Start. Stop. నెక్స్ట్ వన్ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో నెక్స్ట్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ వన్ టూ త్రీ ఫోర్ రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో స్టాప్ ఓకే అండి ఇప్పుడు దాకా చూసిన స్టెప్స్ అన్నీ మనం ఒకసారి కలిపి చేసుకుందాం Ready, one, two, three, start, go. Start. Next. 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 ఓకే అండి ఇప్పటి వరకు మనం స్టెప్స్ చూసాం కదా ఆ స్టెప్స్కి ఒకసారి సాంగ్ పెట్టుకుని చూద్దాం రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ గో down.